ఈ పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం వారి పర్వదిన పేదలకు సన్న బీరం పొందడానికి ఉద్దేశాన్ని వంటి మన గౌరవ శాసన శాసనసభ్యులే శ్రీ మక్కాంత్ సింగ్ రాజధాఖ గారిని వేదికకు స్వాగతం తెలియజేస్తూ అదేవిధంగా

దీంతో పాటు నీకు తెలియదు అన్న ఈ మధ్య కాలం సన్నబీయం ఏ మాత్రమో షార్ట్ మరి కార్యక్రమాన్ని వీక్షించడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటూ కోరుకుంటున్నా ಪೋತರೆ <muchas> ಮೊದಲಿಗೆ <muchas> <coughs> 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 శుభాకాంక్షలు తెలియజేస్తూ అలా ఈ కార్యక్రమం బాధ్యతతో చాలా ఆలోచించి రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఆలోచించి ప్రజలకు జీవలోపాధి కల్పించాలి అలా ఇందులో పోటీ కలిపి రేషన్ వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడ్డారు పోయిన గవర్నమెంట్ లో నానా ఇబ్బందులు పడ్డారు వారి ఉపాధి లేకుండా పోయింది అయినా కూడా పేదల పేదలకు పైసా ఆమ్లా లేకుండా పని చేసుకుంటూ పోతా ఉన్నారు ఇలా దొడ్డు బియ్యం ఇస్తే ఎందుకు పనికి వస్తా మా దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళే వేరే వాళ్ళు కొనుక్కో బయటికి తీసుకొని పోతా ఉన్నారు పేద వాళ్ళకి తినడానికి అన్నం మేమంటే రేవంత్ రెడ్డి గారి ఒక ఆలోచన చేసేది సన్న బియ్యం బా మహకల్ స్వామి చెప్తా ఉన్నాడు సన్న బియ్యం పడితే ప్రతి పేదవాడు సంతోషంగా వండుకొని తింటారన్నా కానీ పెద్ద పెద్ద వ్యాపారులు అనేసి బాధపడతారు ఎవరు బాధపడరు స్వామి వాళ్ళకు కూడా ఇంకా ఫైనది ఇక్కడ సన్న బియ్యం పదివేల ఐదు వందల కోట్లు పది వేల ఐదు వందల కోట్లు ఈ రాష్ట్రానికి భారం పడుతుంది యువ మిత్రులారా జాగ్రత్తగా వింటా ఉన్నారు మీరు పది వేల ఐదు వందల కోట్ల రూపాయలు భారం పడతా ఉన్నా సరే అక్కడ ఊచున్న మా పేద చెల్లి మా పేద కాడున్న తెల్ల కాడున్న అరాత ఉన్న ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా సన్న బియ్యంతో అన్నం తినాలి దాంతో పాటు రాబోయే రోజుల్లో పూర్వం మాదిరిగా పప్పు నూనె బియ్యం చింతపండు ఇతర అన్ని కార్యక్రమాలు కూడా పెడతాం మా కూడా కూడా వాళ్ళ పెంచుతాం మీ జీతాలు కూడా సస్యశామలంగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి ఇలా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్ గా వారు మాటగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం మూడు కోట్ల పది లక్షల మందికి ఇలా బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడితే కేవలం రామగుండం నియోజకవర్గం కార్పొరేషన్ లో ఎనభై తొమ్మిది వేల క్వింటల్ నెల నెల ఇవ్వబోతున్నాం అనే విషయాన్ని మీ అందరు చెప్తా ఉన్నా ఇది కేవలం అర్బన్ లో ఎనభై తొమ్మిది వేల క్వింటల్ కార్పొరేషన్ పరిధిలో ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి అనే విషయాన్ని చెప్తా Thank you